హలో అండి, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో మనం గుడికి వెళ్ళినప్పుడు ఆ గుడిలో దీపం వెలిగించేటప్పుడు మనకు వచ్చే ప్రశాంతత, అలాగే అక్కడ వచ్చే సువాసన, మన ఇంట్లో కూడా అదే అరోమా, అదే ప్రశాంతత వచ్చే నూనెను ఎలా తయారు చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, comment చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గుడిలో దీపం వెలుగుతున్నప్పుడు వచ్చే సువాసన కానీ, ఆ ప్రశాంతత కానీ, ఆ అరోమా కానీ ఎలా వస్తాయో అచ్చం అలాగే మన ఇంట్లో కూడా అదే ప్రశాంతత, అదే సువాసన వచ్చే చిట్కా చెప్తాను. మనం దేవుడికి ఉపయోగించే నూనెను ఏ నూనెను తీసుకున్నా సరే, నువ్వుల నూనె కానీ, కొబ్బరి నూనె కానీ, లేదా ఇంకేదైనా నూనెను తీసుకున్నట్లయితే ఆ నూనెలో ఖచ్చితంగా ఆవు నెయ్యి వేసుకోండి. ఆవు నెయ్యిని కొంచెమైనా వేసుకోవాలి. కార్తీక పురాణంలోనూ ఏ నూనెతో ఏ పూజ చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుందో చెప్పారు. అలాగే ఎటువంటి నూనెలో అయినా ఆవు నెయ్యి వేసుకుంటే ఆవు నెయ్యితో దీపం పెట్టిన ఫలితం అయితే వస్తుంది. నేను ముందుగా ఆవు నెయ్యి వేసుకున్నాను. దాని తర్వాత జవ్వాదు పొడి, ఇది ఈ జవ్వాదు పొడిని కూడా ఇలా 3 పించెస్ అంటే 3 సార్లు ఇలా వేసుకుంటున్నాను. ఈ జవ్వాది పొడి వేసుకోవటం వల్ల చాలా చాలా మంచి సువాసన అయితే వస్తుంది. ఇది పచ్చకర్పూరం అండి. ఈ పచ్చకర్పూరాన్ని ఇంత ముక్క అయితే నేను వేసుకుంటున్నాను. దీన్ని ఇలా నలిపి వేసుకోవాలి. తర్వాత ఇది పునుగు తైలం అండి. మన దగ్గర పునుగు తైలం లేకపోతే మన ఇంట్లో ఉన్న ఏదైనా అత్తరు వేసుకోవచ్చు. మల్లె పువ్వులతో చేసిన అత్తరు కానీ, సంపెంగ పువ్వులతో చేసిన అత్తరు కానీ వేసుకుంటే చాలా మంచిదండి. నేనైతే ఇలా ఇలా ఇందులో వేసుకొని ఈ నూనెలో అయితే వేసుకుంటున్నాను. ఇంకొకసారి కూడా ఈ కప్పులో వేసుకొని వేసుకుంటున్నాను. ఇల్లంతా అప్పుడే వాసనతో నిండిపోయిందండి. ఈ నూనెతో కానీ దీపం పెడితే మన ఇంట్లోనే కాదండి, చుట్టుపక్కల కూడా మంచి వాసన వస్తుంది. చూడండి, కొంచెం పసుపు, ఈ పసుపుని కూడా ఈ నూనెలో వేసుకుంటున్నాను. ఇలా వేసుకుంటే చాలా మంచిదండి. ఇది అష్టగంధం అండి. దీన్ని కూడా కొంచెం ఈ నూనెలో వేసుకుంటున్నాను. ఈ నూనెలో ఇవన్నీ వేస్తుంటేనే ఇల్లంతా మంచి వాసనతో నిండిపోతుంది. ఇదైతే గులాబరీ రోజ్ వాటర్ అండి. దీన్ని కూడా ఈ ఆయిల్లో కొంచెం వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ ఆయిల్ని అటు ఇటు కొంచెం ఇలా మిక్స్ చేసుకోవాలి.
నేనైతే ఇలా మిక్స్ చేసుకున్న ఆయిల్నే దీపం పెడతానండి. మనం గుడికి వెళ్ళినప్పుడు ఎటువంటి సువాసన అయితే వస్తుందో అటువంటి సువాసన, అటువంటి ప్రశాంతతే ఈ ఆయిల్తో దీపం పెడితే మన ఇంట్లో కూడా ఉంటుందండి. చాలా మంచి వాసన వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ కలిపాను కదా, ఇప్పుడే ఇల్లంతా సువాసనతో నిండిపోయింది. ఈ ఆయిల్తో దీపం పెడితే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనం దేవుడికి పూజ చేసుకునేటప్పుడు దీనిలో వచ్చే సువాసన వల్ల మన మైండ్ కాన్సన్ట్రేషన్ అయితే చాలా పెరుగుతుంది. దేవుడి మీద ధ్యాస పెట్టి పూజ బాగా చేసుకోగలుగుతాము. మెడిటేషన్ చేసుకోవాలన్నా ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. నేను గుడికి వెళ్ళినప్పుడు గుడిలో పూజారి గారు చెప్పిన సీక్రెట్ టిప్ ఇది. మీరు కూడా ఇలాగే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇల్లంతా ఎంత సువాసన, ప్రశాంతత ఉంటుందో మీరే గమనిస్తారు. నేనైతే దేవుడికి దీపాన్ని పెట్టేటప్పుడు ఇలానే ఆయిల్ తయారు చేసుకొని పెట్టేసుకుంటాను. ఈ వీడియో మీ అందరికీ చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, comment చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.